దేవీ భాగవతం పదమూడవ రోజు. నిన్నటి వరకు మనం రెండు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు మూడవ అధ్యాయంలోకి అడుగు పెడుతున్నాం. ఈ రెండు అధ్యాయాలు కూడా వ్యాసుల వారు అమ్మవారికి జరిగినటువంటి సంభాషణ. సూత మహర్షి శౌనకాది మునులందరికీ చెప్తున్నారు ఇదంతా కూడా. వ్యాసుల వారు అమ్మవారిని అడిగిన ప్రశ్నలకు అమ్మ లోకాల గురించి, కాలక్రమేణ గురించి, యుగాల గురించి, మహాయుగాల గురించి, అసలు సృష్టి ఆరంభం గురించి, వ్యాసులు ఎంతమంది ఉన్నారు, నేను ఎన్నవ వ్యాసుడిని అని వ్యాసుడు అడిగిన ప్రశ్నడికి, ఇలా అన్నిటికీ కూడా అమ్మవారు సమాధానం చెప్పుకుంటూ వ్యాసుల వారికి అమ్మవారికి జరిగినవన్నీ కూడా ఇవన్నీ మనం విన్నాము. అయితే అసలు మొట్టమొదటిసారిగా వ్యాసుల వారు అడిగిన ప్రశ్న ఏంటంటే, అమ్మవారిని నీ యథార్థ సత్వ సత్య స్వరూపాన్ని తెలియపరచమని చెప్పి వ్యాసుల వారు అడుగుతారు. నిన్నటి రెండు అధ్యాయాలు అయిపోయిన తర్వాత అమ్మవారు వ్యాసుల వారికి ఇదంతా చెప్పారు కదా, యుగాల గురించి, వ్యాసులు ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఇప్పటి వరకు చెప్పింది మన ద్వీపవర్గరణ గురించి, అమ్మవారు ఎక్కడ ఎలా ఉంటారు, త్రిమూర్తులకి వారి కర్తవ్యాలను ఎవరిచ్చారు, ఇవన్నీ చెప్పిన తర్వాత వ్యాసుల వారికి మరి వ్యాస నీకు సంతోషమేనా, అన్నీ చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీయేనా అని అడుగుతారనమాట. కానీ వ్యాసుల వారు నేను సంతోషంగా లేను, అసలు నేను అడిగిన ప్రశ్న ఇది కాదు అమ్మా, నువ్వు నన్ను మాయ చేయకు, అసలు నేను అడిగిందేంటి, నువ్వు చెప్పేదేంటి, నువ్వు నేను ఈ కాలక్రమం గురించి, సృష్టి ఆరంభం గురించి ఇదంతా నేను అడగట్లేదు, నీ యథార్థ సత్వ సత్య స్వరూపాన్ని తెలియపరచమని నేను అడిగితే నువ్వు నన్ను నీ మాయలో భ్రమింపచేసి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు శివులు నీ మాయా ప్రభావంతో ఎలా చిక్కుకున్నారో చెప్పావు, వాళ్ళని ఎలా సంతృప్తి చేశావు, వాళ్ళ కర్తవ్యాలు ఎలా ఇచ్చావో అవన్నీ చెప్పావు. కానీ చెప్పవలసిందంతా చెప్పాను కదా, ఇంకేం చెప్పను వ్యాస అని చెప్పేసి అమ్మవారు అంటారు. అప్పుడు మళ్ళీ వ్యాసుల వారు అంటారు, ఆ అమ్మా అదే నేను చెప్తున్నాను, చెప్పవలసిందంతా చెప్పాను అని నువ్వే అంటున్నావు కదా, అంటే చెప్పకూడనిది ఏదో ఉంది, ఆ చెప్పకూడనిది ఏంటో అది నాకు తెలియాలి అని చెప్పేసి అమ్మవారితో అంటారు. అప్పుడు వ్యాసుల వారు లేదు నాకు ఎట్లయినా తెలియాలి, నువ్వు ఎలా అయినా నాకు చెప్పాలి అంటారు. అమ్మవారికి కొంచెం విసుగు కోపం వచ్చేసి అది చెప్పకూడదు అని చెప్పి చెబుతున్నాను కదా, మళ్ళీ నువ్వు దాన్ని అడుగుతావేంటి అని చెప్పేసి కొంచెం చిరాగ్గా అమ్మ చెప్తారు. వ్యాసుల వారు మొండి పట్టు పట్టేసి లేదు నాకు అది తెలియాల్సిందే అని చెప్పి చెప్తారు. సరే నేను ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు అని చెప్పేసి అమ్మవారు కొంచెం అసహనంతో సరే నీకు నేను దివ్య దృష్టి ప్రసాదిస్తున్నాను, ఈ అనితర సాధ్యమైనటువంటి నా అమ్మతనాన్ని, నా ఆడతనాన్ని, నా శక్తి రూపాన్ని దర్శించబోతున్న మొదటి వాడివి నువ్వే, గుండెలు చిక్కబట్టుకొని శాశ్వతమైన నా నిజ రూపాన్ని దర్శించు అని చెప్పి అమ్మవారు వ్యాసుల వారికి చెప్పిందనమాట. అప్పుడు వ్యాసుడు దర్శించిన ఆదిమూలం.
వ్యాసుడు భయభక్తులతో చేతులు జోడించి అర్ధనిమీలిత నేత్రుడయ్యాడు. ఓంకారాన్ని జపిస్తూ ధ్యాన నిమగ్నుడయ్యాడు. కొద్ది క్షణాల తర్వాత అతనికి దివ్యదృష్టి లభించింది. వ్యాసుడికి విశ్వం యావత్తూ గోచరిస్తోంది. భూమండలం కనిపిస్తోంది. సప్తద్వీప వలయుతమైన వసుంధర, వింధ్యాచల హిమాచల పర్వతాలు, సప్త సముద్రాలు, నైమిష దండకారుణ్యాది అరణ్యాలు, కాశీ, అవంతి తదితర సప్త మోక్షపురాలు, గంగా, యమున, సరస్వతి, కృష్ణ, కావేరి, గోదావరి, నర్మదా, సింధు తదితర పుణ్య నదీ తీర్థాలు అన్నీ అన్నీ కూడా వరుసగా అన్నీ కూడా వ్యాసుల వారికి కనిపిస్తూ ఉన్నాయి. మానవులు, మహర్షులు, జంతువులు, పశువులు, పశుపక్షాది జీవులు అన్నీ కనిపిస్తున్నాయి. అంతలోనే భూగ్రహ ఉపరితలంలోని భువర్లోకం, స్వర్గలోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం వరుసగా కనిపించసాగాయి. వీటిలో భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం అనే మూడు లోకాలని కృతక లోకాలు అంటారు. జీవులు తమ తమ కర్మ ఫలాలను బట్టి ఈ మూడు లోకాలకు పోయి వాటిలో నివసిస్తూ ఉండటాన్ని గమనించాడు వ్యాసుడు. అంతలో మహర్లోకం కనిపించింది. అది కల్పాంతంలో ప్రళయం వచ్చినప్పుడు కూడా నశించదు. కల్పాంత జీవులు అంటే చిరంజీవులుగా అనుగ్రహించబడిన ఎందరో భక్తులు, చక్రవర్తులు, మునీశ్వరులను ఆ లోకంలో దర్శించాడు. ఇంతలోనే జనలోకం వచ్చింది. బ్రహ్మమానస పుత్రులైన సనక సనందనాదులు, బ్రహ్మర్షి నారదుడు, వశిష్ఠ, అంగీరస, అత్రి, గౌతమాది సప్త ఋషులు, దక్ష, మరీచి, కశ్యప తదితర నవబ్రహ్మలు ఈ జనలోకంలో నివసిస్తున్నారని గ్రహించాడు. ఆ తదు ఆ తదుపరి తపోలోకం. ఈ లోకంలో దోషవర్జితులు, దేహరహితులు అయిన వైరాజులు కనిపించారు. అనంతరం సత్యలోకం. ఈ లోకంలో చతుర్ముఖ బ్రహ్మ, ఇంకా మరణధర్మం వర్తించని సిద్ధులు, తపోసిద్ధి పొందిన మునీంద్రులు కనిపించారు. భూలోకంతో కలిపి సస్తలోకాలను దర్శించాడు వ్యాసుడు. ఇక భూలోకానికి అధోభాగంలో అతలలోకం. ఇందులో దానవుడైన మయుడు, అతని సంతతి వారైన అసురులు కనిపించారు. వితలలోకం, హటకేశ్వరుడు, అతని పరివారము కనిపించారు. సుతలలోకం, బలిచక్రవర్తి, అతని వంశస్థులు, ప్రజలు కనిపించారు. తలాతల లోకం, త్రిపురాధిపతి, మృత్యుదేవతకి అధిపతి అయిన యముడు తన పరివారమైన యమభటుల పర్యవేక్షితుడే దర్శనమిచ్చాడు. త్రినేత్రుడు, త్రిశూలధారి అయిన మహాదేవుడు ఈ యమలోకానికి రక్షకుడే ఉన్నాడు. మహాతల లోకం. ఇందులో కద్రువ, వారి యొక్క సంతతి అయినటువంటి తక్షకుడు, కాలుడు, సుషేనుడు తదితర ద్వి, త్రి, పంచ శిరస్సులు కలిగిన కాద్రవేయులు కనిపించారు.
రసాతల లోకం, ఇందు ఫణి అన్న గుర్తింపు కలిగిన దైత్యులు, రాక్షసులు కానవచ్చారు. పాతాళ లోకం, ఇందులో మహాసర్పశ్రేష్ఠులుగా కీర్తించబడుతున్న శంఖుడు, కులికుడు, మహాశంఖుడు, శ్వేతుడు, ధనంజయుడు, ధృతరాష్ట్రుడు, కంబలుడు, అశ్వతరుడు, దేవదత్తుడు, శంఖచూడు తదితర సర్పజాతి శ్రేష్ఠులు కనిపించారు. అంతలో ఆ లోకాలన్నీ కూడా అణువుల్లా పరమాణువుల్లా చిన్నవిగా మారిపోయాయి. ఆ అణువులు పరమాణువులకి మరికొన్ని అణువులు పరమాణువులు వందల వేల సంఖ్యలో వచ్చి చేరుతున్నాయి. వ్యాసుడి దృష్టికి ఆ దృశ్యాలు విభ్రాంతిని కలిగిస్తున్నాయి. తనకు తెలిసిన, తాను చూసిన పద్నాలుగు లోకాలు పద్నాలుగు పరమాణువుల్లా మారిపోయాయి. ఎక్కడి నుంచి అలాంటివి వేల సంఖ్యలో పరమాణువులు వచ్చి చేరుతున్నాయి. అంటే వేదాల్లో తాను అధ్యయనం చేసినట్లు, పురాణాల్లో తాను రచించినట్లు లోకాలు పద్నాలుగు మాత్రమే కాదా? అలాంటి లోకాలు వందల వేల సంఖ్యలో ఉన్నాయా? అంటే అఖిలాండకోటి బ్రహ్మాండం అని తాను ప్రవచించినట్లు, తాను రచించినట్లు ఈ బ్రహ్మాండమందు కోటి బ్రహ్మాండాలు ఉన్నాయా? అంటే ఒక్కొక్క బ్రహ్మాండంలో పద్నాలుగు భువనాలు, త్రైలోకాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, త్రిమాతలైన సరస్వతి లక్ష్మీ పార్వతులు, ఇంద్రాది దేవతలు, వినాయక కుమారస్వాములు, కల్పాలు, మన్వంతరాలు, యుగాలు, మహర్షులు, మానవులు, నదులు, పర్వతాలు, పశుపక్షాదులు, సూర్యచంద్రాది నవగ్రహాలు, నక్షత్ర మండలాలు, ఇవన్నీ కలిగిన కోటి అండాలు ఈ బ్రహ్మాండంలో ఇమిడి ఉన్నాయని వేదము చెప్పిన మాట సత్యమా? అయితే ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ జన్మస్థానం ఏది? దీనికి ఆధారం ఏది? మళ్ళీ వచ్చేసారు, వీటన్నిటికీ ఆధారం ఏంటి అని. అప్పుడు వ్యాసుని సంశయానికి సమాధానంగా ఓం అని ఓంకారనాదం వినిపించసాగింది. ఆ ఓంకారనాదమును ఆలకిస్తున్నటువంటి వ్యాసునికి ఆ నాదబ్రహ్మం యొక్క మహిమ, ఉత్పత్తి జ్ఞప్తికి రాసాగాయి. ఓంకారం విశిష్టత. ఓంకారాన్ని స్మరించడం చేతనే మానవుడు బ్రహ్మజ్ఞానం, మోక్షం, అమృత తత్వాన్ని పొందుతున్నాడు. ఒక్క మానవుడే కాదు, దేవతలు కూడా ఓంకార ధ్యానం చేతనే అమృతతుల్యులయ్యారు. ఓంకారం సర్వదేవాత్మకం, సర్వరసాత్మకం, సర్వప్రశాంతాత్మకం. భూ భువర్లోక సువర్లోకాలలో ఉన్న సమస్తాన్ని తనలో ఇముడ్చుకున్న మహాతత్వమే ఓంకారం. ఓంకారాన్ని నిరంతరం ధ్యానించడం చేతనే బ్రహ్మ బ్రహ్మతత్వంని, విష్ణువు వ్యాపక పోషణత్వాన్ని, శివుడు లయకార శివత్వమును పొందాడు. ఓంకారాన్ని ధ్యానించే సాధకుడు బ్రహ్మ భావాన్ని పొందగల సమర్థుడు అవుతున్నాడు. ప్రతి నిత్యం ఓంకారాన్ని స్మరించడం, కీర్తించడం, ఆలకించడం, జపించడం వల్లనే జనులు పరబ్రహ్మమును పొందుతున్నారు.
ఓం అనే శబ్దానికి అక్షర రూపం అకార, ఉకార, మకారము. ఓంకారానికి కుడివైపున ఉన్నటువంటి ఆ సున్నా పూర్ణాను పూర్ణానుస్వారం ఉంటుంది. ఓంకారానికి శిరోపరితలంలో ఉన్నది చంద్రకళ. ఓంకారమే ఆహం అంటే నేను. ఈ అహమే ఆత్మ, ఆత్మే పరమాత్మ, అదే బ్రహ్మము. ఓం అనే అక్షరం త్రిమూర్త్యాత్మకం. సృష్టి స్థితిలయలకు సంకేతం ఓంకారంలోని మూడు అక్షరాలతో సరిసమానమైనది గాయత్రి మంత్రం. ఓంకారంతో సమానమైనది గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రం మూడు పాదాలు కలదై ఇరవై నాలుగు అక్షరాలతో ఇరవై నాలుగు తత్వాలకు సంకేతంగా భాసిస్తూ జపధ్యానాదులతో తనని స్మరించే వారిని రక్షిస్తోంది. గాయత్రి మంత్రంలోని మొదటి పాదం ఋగ్వేదం నుంచి, రెండవ పాదం యజుర్వేదం నుంచి, మూడవ పాదం సామవేదం నుంచి గ్రహించబడి ఓంకారంలోని అకార, ఉకార, మకారాలకు ప్రతిరూపంగా భాసిస్తున్నాయి. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు ఇరవై నాలుగు ఛందస్సులుగా ఆ దేవి యొక్క ఇరవై నాలుగు తత్వాలు అయినటువంటి పంచమహాభూతములు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారంగా భాసిస్తున్నాయి. అమ్మవారి యొక్క గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు తత్వాలు ఇవన్నిటిగా భాసిస్తున్నాయి. అట్టి గాయత్రి మంత్ర అర్థాన్ని బ్రహ్మపురాణం ఇలా వివరించింది. ఓంకార స్వరూపిణి అయిన గాయత్రి మహామంత్రమందుగల భూహ్ అంటే భూలోకం, భువః అంటే అంతరిక్షం, స్వహ స్వర్గలోకం, తతః తేజస్సు ఇదే అగ్ని, సవితుహు సూర్యుడు అనే వెలుతురు, వరేణ్యం అన్నదాత ప్రజాపతి, భర్గః సర్వదేవాత్మకమైనది, దేవస్య పోషకుడైన పురుషుడు అంటే విష్ణువు, ధీమహి ఐశ్వర్యం అంటే శివుడు, దేహ్ ప్రాణము, యహ ఆధ్యాత్మికం, నహ పృథ్వీ అంటే భూమి, ప్రచోదయాత్ ఈ లోకంలో కోరికలు కలిగి ఉండడం. శ్రీ గాయత్రీదేవిలోని సమస్త ప్రపంచం ఇమిడి ఉన్నదని, వేదకాలం నుంచి ఉపాస్య దైవం అయిన గాయత్రియే వేదమాత అని శృతి వివరించింది. గాయత్రీదేవి ముఖమునందు అగ్ని, శిరస్సునందు బ్రహ్మ, హృదయమునందు విష్ణువు, శిఖయందు రుద్రుడు ఉన్నారని శృతి వివరించింది. ఈ మంత్రాది దేవతను స్త్రీ రూపంగా ధ్యానిస్తారు. సూర్యమండలగతుడైన సూర్యనారాయణుడిగా భావిస్తారు. గాయత్రి మంత్రం చేతని సూర్యుడి తేజస్సు ద్విగుణీకృతం అవుతోంది. సమస్త మంత్ర కోటీలకి రాజ్ఞి అయినటువంటి గాయత్రి పంచముఖములతో అలరారుతూ ఉంది. ఒక ముఖము తెల్లని ముత్యవర్ణముతో, రెండవ ముఖము ఎర్రటి పగడవర్ణముతో, మూడవ ముఖము పసిడి బంగారు వర్ణముతో, నాలుగవ ముఖము నీలాకాశ వర్ణముతో, ఐదవ ముఖము చంద్రుని వెన్నెల వంటి శ్వేతవర్ణముతో, ఇలా ఐదు ముఖములతో మూడు నేత్రములతో చంద్రరేఖ కిరీటాగ్రమున భూషణముగా ధరించి సమస్త వర్ణాక్షర స్వరూపంతో వరద అభయముద్రలతో పాశము, అంకుశము, అక్షరమాల, పద్మయుగలము, గద, కపాలము, శంఖము, చక్రము ఆయుధాలుగా ధరించి దశ హస్తాలతో భాసిస్తూ సాష్టాంగ దండ ప్రణామాలు అందుకుంటుంది. అమ్మ గాయత్రీదేవి పంచవర్ణములు గల పంచముఖములతో శోభిల్లుతూ త్రినేత్రధారివై అభయ వరదములను ప్రసాదించు హస్తములు గల దానివై త్రిశూల కపాల అంకుశ పాశ శంఖ చక్ర పద్మద్వయములు హస్తములందు ధరించిన నీకు నమస్కారము. నీవే శక్తివి, నీవే సరస్వతివి, నీవే కాళివి, దుర్గవి, కుండలిని శక్తివి, మహాలక్ష్మివి, పరాశక్తివి నీవే, వేదమాతవు నీవే, సర్వశాస్త్రములకు సమస్త మంత్రములకు మూలము నీవే. అందుకే నిన్ను వేదాలకు తల్లి గాయత్రి, సమస్త లోకాలను పావనం చేసే పవిత్రమూర్తి గాయత్రి. గాయత్రి మంత్రం కంటే జపించదగిన మంత్రం కానీ, గాయత్రి తత్వం కంటే అధ్యయనం చేయదగిన ఉత్తమ తత్వం కానీ లేదు అన్నారు. తల్లి, నువ్వు ఓజస్సులలో ఓజస్సువి, బుద్ధిమంతులతో బుద్ధివి, తేజమూర్తులలో తేజస్సువి, చైతన్యవంతులలో చైతన్యానివి. సృష్టికర్త బ్రహ్మ నీ స్థూల దేహము, స్థితికర్త విష్ణువు నీ సూక్ష్మదేహము, లయకారుడు రుద్రుడు నీ కారణదేహము. కనుక నీవు సాత్విక, రాజస, తామస కర్మలలో ప్రవర్తించే సచ్చిదానందమూర్తివి. తల్లి, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, పురాణాలు నిన్ను సగుణ నిర్గుణ స్వరూప స్వభావములు గల దానివిగా వర్ణించాయి. మాతగా పితగా నీవే నీ దివ్య శక్తులతో నీ భక్తులను, నీ మంత్రోపాసకులను సదా సర్వదా సంరక్షిస్తూ ఉంటావు. అందుకే నా గాయత్రాహ పరో మంత్రః, గాయత్రీ మంత్రాన్ని మించిన మంత్రం లేదు అన్నారు. ఇలా ఈ అధ్యాయం అంతా కూడా గాయత్రి అమ్మవారి గురించి, గాయత్రి మంత్రం గురించి, ఓంకారం గురించి ఉంది. ఇది పదమూడవ రోజు సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. దత్తార్పణం, శివార్పణం. స్వస్తి. మీ జీవని. ఇలాంటి పురాణాలు, సచ్చరిత్రలు, పారాయణ గ్రంథాలు, అవధూతుల చరిత్రలు మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు, వినగలరు. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది.
మీ జీవని.